प्राइम टाइम न्यूज के स्वागत है కాపులకు న్యాయం చేసే కూటమి ప్రభుత్వంపై వైసీపీ నాయకులు చేస్తున్న కుట్రలు కుతంత్రాలు ఈ రాష్ట్ర ప్రజలకు తెలుసని అనకాపల్లి జిల్లా పాయకరావుపేట నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్ అన్నారు నక్కపల్లి పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ గతంలో జరిగిన తుని రైలు దహనం కేసును ప్రభుత్వం మళ్లీ తిరగదోడుతుందని ఒక ఫేక్ న్యూస్ బయటకు వచ్చిందని అది దృష్టిలో పెట్టుకుని కొంతమంది భయంతో ఆందోళన చెందుతున్నారని కూటమి ప్రభుత్వం కాపులకు వ్యతిరేకమని జనసేన టీడీపీ మధ్య చిచ్చు పెట్టే ప్రయత్నాలు చేస్తున్నారు ఆరోపించారు అసలు కూటమి ప్రభుత్వం రావడానికి కాపుల పాత్ర ఎంతో ఉందని కుండబద్దలు కొట్టారు అయితే రైల్వే అధికారి ఎవరో ఈ కేసు ఎలా జరిగిందని దానిపై కొత్త రూల్ జారీ చేయడంతో ఆ రూల్ రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి రావడంతో ఆ కొత్త రూల్ ను ప్రభుత్వం రద్దు చేసిందని తెలిపారు కానీ ఈ లోపే వైసీపీ నాయకులు దుష్ప్రచారం మొదలు పెట్టారన్నారు ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు మిగడ సత్యబాబు కురోసూరి శ్రీనివాసరావు టిడిపి టౌన్ ప్రెసిడెంట్ అడ్డూరి లోవరాజు కోసూరి నాని సత్యనారాయణ

దృష్టిలో పెట్టుకుని కొంతమంది భయంతో ఆందోళన చెందిపోతారు ప్రభుత్వం తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అంటే కాపులు వ్యతిరేకమని జనసేన టీడీపీలో చిచ్చి పెట్టాలని రకరకాల ఆరోపణలు చేశారు అసలు కూటమి అధికారంలో రావడానికి కారణం కాపులు కాపులందరూ కలిసి జనసేనతో జనసేనలో ఉన్న కాపులు టీడీపీలో ఉన్న కాపులు బీజేపీలో ఉన్న కాపులు కూడా ఈ రాష్ట్రంలో ఉన్న దుష్ట పరిపాలనని మారదనే ఉద్దేశంతో అందరూ ఏకస్తులై ఈ ఎన్డీఏ కోటమి పోటీ చేయడం జరిగింది అయితే కొంతమంది నాయకులు ఈరోజు రైల్వే అధికారి ఎవరో ఆ కేసు తెరదోడటం అప్పుడు ఏ రకమే జరిగిందనే ఆలోచనతో ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది దాన్ని అది రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వచ్చిన తర్వాత దాన్ని వెంటనే రద్దు చేయడం కూడా జరిగింది కానీ ఈరోజుగానే ఈ రాష్ట్రంలో ఉన్న వైసీపీ నాయకులు లోకల్లో ఉన్న వైసీపీ నాయకులు కంగా పడిపోయి ఏదో తెలిసిపోతుందని చెప్పేసి మళ్ళీ చిన్న బలి చేసినట్టే ముద్దరి గారు పద్మనాభ గారిని కూడా బలి చేద్దామని ఈ కోప ఉద్యమాన్ని మళ్ళీ ముందుకు తీసుకొచ్చి ముద్దరి పద్మనాభ గారిని ముద్దు పెట్టి అతన్ని కూడా బాబాయ్ పెట్టినట్టు చేద్దామని ఆలోచనతో ఓ దుష్ట ఆలోచన అయితే ఈ ఇరవై నాలుగు చేశారు కానీ ఈ మీకు అవకాశం మా ఎన్టీఆర్ కోట ప్రభుత్వం ఇవ్వదు కారణం ఏంటంటే గత తెలుగుదేశం పార్టీ ఆయంలో ఏపీసీడీఈ అని రిజర్వేషన్ని ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని అసెంబ్లీలో తీర్మానం చేసి ఆ తీర్మానాన్ని కేంద్ర గవర్నమెంట్ పంపి పంపిస్తే మీ ప్రభుత్వంలో గత ప్రభుత్వంలో పరిపాలన ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు ఏమనంటే మేము కాపులకి రిజర్వేషన్ ఇవ్వలేమని కాపు ఉద్యమాన్ని ఉపయోగించుకునే అధికారంలోకి వచ్చి కాపుని నాయకులందరినీ అరగతొక్కి మేము కాపులకి అధికారం ఇస్తా ఉన్నారు చెప్పినా ఈ రాష్ట్రంలో ఎవరైనా నాయకులు ఉన్నాడంటే అది జగన్మోహన్ రెడ్డి ఇంకో విషయం తెలియజేయాలి జగన్మోహన్ రెడ్డి ఎన్ని కోట్ల పండ తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ముప్పై సంవత్సరాలు కలిసి ఉన్నాయి ఎందుకంటే ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఆలోచనతో అటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని ఒకే ఒక దృక్పథంతో ఉన్నారో ఆ విషయాన్ని కమ్యూనిస్టులు మాట్లాడాలి చంద్రబాబు నాయుడు గారు కాపు వ్యతిరేకత వ్యతిరేకని చాలా సందర్భాల్లో మాట్లాడుతున్న సందర్భాలు ఉన్నాయి కాపుకి న్యాయం చేసింది తెలుగుదేశం పార్టీ కాపు కార్పొరేషన్ పెట్టి ఎంతో మంది కాపు యువతకి ఉద్యోగాలు కల్పించి ఎంతోమంది కాపు యువతకి లోన్లు ఇచ్చి ఉపాధి కల్పించి వారికి న్యాయం చేసిన ఘనత ఏదో అంటే అది గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు మీ కార్యక్రమంలో అందులో నువ్వు కూడా ఒక కాపు డైరెక్టర్గా ఉన్నావు ఆ కాపు డైరెక్టర్ని ఎంతమందికి మీరు లోన్లు ఇచ్చారు మీ కార్పొరేషన్లో ఎంతమంది కార్పొరేషన్ ద్వారా గత ప్రభుత్వంలో కాపు కార్పొరేషన్ ద్వారా ఎంతమందికి న్యాయం జరిగిందో ఒక్కసారి ఆలోచించుకోవాలి ఈ వాళ్ళని మళ్ళీ కాపులు పేరుతో కార్పొరేషన్ ఏర్పాటు చేసి వాళ్ళందరికీ కూడా విదేశంలో చదువుకున్న పిల్లలందరికీ కూడా కూడా ఒక ఆర్థిక సాయం అందించడానికి ఈ కోట ప్రభుత్వం నిర్ణయించుకున్న తెలుగుదేశం పార్టీ కానీ ఈ కోట ప్రభుత్వం కానీ కాపులు కట్టుబడి ఉంది కాపులకు న్యాయం చేయడానికే ఉంది కాపు కార్పొరేషన్ ద్వారా కాపు సామాజిక భవనాలు కూడా నిర్మించడానికి సిద్ధంగా ఉంది ఎక్కడైనా గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడైనా ఒక కాపుని పేరుతో ఒక్క కార్యక్రమం చేసిన ఏదైనా ఉందంటే అది నిరూపించాలని కోరుకుంటున్నాను మరి అలాగే కాపు ఎక్కడైనా కాపు కావులు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో కట్టారంటే అది కూడా మీరు ఒకసారి ఆలోచించుకోవాలి ఎప్పుడు కూడా పంచడం బొక్కు బేర పంచడం అమ్మ తడి నా అమ్మఒడి నాన్న తప్ప ఒక అభివృద్ధి పథకం లేదనే మేము ఈ స్థానంలో కూర్చోబెట్టారు దయచేసి కాపుల్ని అలాగే కాపుల్ని చెడు మార్గాన్ని పట్టించదు కాపుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి మేమందరం కూడా కాపులమే కాపులు కాపులు జేక్ కోసమే కాపులు ఉన్నతి కోసమే చేస్తాం అలాగే జనసేనని తెలుగుదేశం పార్టీని బీజేపీ పార్టీని విభజించి పాలించాలని చూసిన మీ కుట్రలందరికీ తెలుసు మీ కుట్ర పని కుట్రలు మీకు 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 ఆ కుట్రలన్నీ మీ కుట్ర పనులు తెలుసు రాష్ట్ర ప్రజలన్నీ తెలిసిపోయింది మళ్ళీ మీరు అధికారంలో రావడం అనేది కళ్ళకి చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం ఇంకా టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి